అహో బాహుపరాక్రమ నారసింహ పరం దైవం అహోబలం అహోబిలం నారసింహ నదికశ్చ దేవః న తీర్థమన్యద్భవనాథ హేతోః న గారుడాత్రేరపరోస్తి శైలః న భక్తజంతోరపరోస్తి యోగి. నరసింహ క్షేత్రంలో నవనారసింహ క్షేత్రాన్ని మించిన క్షేత్రం లేదు, భవనాశిని తీర్థాన్ని మించిన పర్వత పుణ్యతీర్థం లేదు, గరుడాద్రి పర్వతాన్ని మించిన పర్వతం లేదు, భక్తులందరితో ప్రహ్లాదుని మించిన భక్తులు లేదు అని పురాణం చెప్తుంది. కనుక ఈ నవ అహోబిల లక్ష్మీ నృసింహస్వామి వారి ఒక దేవస్థానం గుత్తి మండలం, గుత్తి తాలూకా, కొత్తపేట గ్రామం, అనంతపురం జిల్లా. భక్తులందరికీ ఒక అత్యద్భుతమైన వరప్రసాదం. మనం ప్రతిరోజు నరసింహస్వామి వారిని అహోబిలం క్షేత్రానికి వెళ్ళి దర్శనం చేసుకోవాలంటే అసాధ్యం. దాని కొరకే సంభవామి యుగే యుగే అనేటట్టు ఆ భగవంతుడు యద్భావం తద్భవతి అని చెప్పినట్టు ఆ అహోబిల నవనారసింహ క్షేత్ర పాలకుడైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క నూతన ఆలయ అర్ధమంటప ప్రాకార ధ్వజస్తంభ విమాన ప్రతిష్టా కార్యక్రమ మహోత్సవం ఈరోజు సాయంకాలం ఇంకా కొన్ని క్షణాల నుంచి అంకురార్పణం, యజమాన ఆజ్ఞ, మహాసంకల్పం, శుద్ధి పుణ్యాహవాచనం, యాగశాల ప్రవేశం, మృత్ సంగ్రహణం, వాస్తు పూజ, సోమకుంభస్థాపన, పాలికావాహనం, మహాకుంభస్థాపన, అగ్ని ప్రతిష్ఠ లాంటి కార్యక్రమాలు ఋగ్వేద, యజుర్వేద, సామవేద పండితులతో పారాయణంతో విన్నపించి ఈ యొక్క మహోత్సవానికి భక్తులెల్లరూ తాలూకే కాదు, జిల్లా కాదు, ఆంధ్ర రాష్ట్రమే కాదు, భారతదేశమే కాదు, దేశ విదేశాల నుంచి ఉండే భక్తులందరూ ప్రత్యక్షంగా పరోక్షంగా అనగా మీడియా ద్వారా చూసిన ఆ భగవంతుడు సాక్షాత్ లక్ష్మీ నరసింహస్వామి వారు నవనారసింహ క్షేత్రం అని ఈ క్షేత్రానికి పేరు. నవ అంటే నూతనం, కొత్తది. నవ అంటే తొమ్మిది. అహోబిల క్షేత్రంలో తొమ్మిది నరసింహస్వామి వారు కొలువున్నారు కనుక ఆ నవనారసింహ ప్రతినిధిగా లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క నూతన విగ్రహ ప్రతిష్టా కార్యక్రమం ఈ మూడు రోజుల పాటు అనగా పది నాలుగు రెండు వేల ఇరవై ఐదు, పదకొండు నాలుగు రెండు వేల ఇరవై ఐదు, పన్నెండు నాలుగు ఇరవై ఐదు మూడు రోజుల పాటు మహాకుంభాభిషేక కార్యక్రమం నిర్వహించి స్వామివారికి విశేషమైన కళ్యాణ ఉత్సవం మధ్యాహ్నం జరిపి కుంభాభిషేకంతో స్వామివారికి విశేషమైన నూతన ప్రతిష్టా కార్యక్రమం జరుపుటకు గ్రామవాసులు అందరూ, తాలూకా వాసులు భక్తులు, అనంతపురం జిల్లా వాసులు అందరూ కలిసి ఈ ఒక్క మహోన్నతమైన కార్యక్రమాన్ని నిర్వహించున్నారు కనుక ఈ ఒక్క కార్యక్రమానికి స్వామి ఓబుల్ రెడ్డి గారు, వారి యొక్క శిష్య బృందం, వారి దగ్గర ఉండే అనుభవం భక్తులందరూ కలిసి ఈ ఒక్క మహోన్నతమైన కార్యక్రమం నిర్వహించేదానికి సంకల్పించినారు కనుక ప్రతి ఒక్కరికి పేరు పేరున ఆహ్వానం పలికినట్టు దేవస్థానం వారు మా తరపున కూడా ఆహ్వానం పలికినట్టు అందరూ వచ్చి ఈ ఒక్క మహోన్నతమైన కార్యక్రమాన్ని దర్శించి స్వామివారి యొక్క కృపాకటాక్షం యావత్ భక్తులకి లభించాలని సంతాన సంపదం లక్ష్మీం ఆయురారోగ్య పూర్వికాం శ్రీ నృసింహ పదద్వంద్వం దద్యాత్ అత్యంత వైభవాత్ అని చెప్పినట్టు ప్రతి ఒక్కరికి కాలే వర్షతు పర్జన్యః పృథివీ సస్యశాయినే దేశోయం క్షోభరహితః బ్రాహ్మణా సంతు నిర్భయాః స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం లోకాః సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః.
స్వస్తి నస్తార్క్ష్యో స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం శాంతి శాంతి శాంతి.